Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది అరవై రెండు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడనంటూ కీర్తనకారుడు ఆధ్యాత్మిక అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కొందరు అనేక వ్యాధుల చేత సతమతమవుతూ అర్ధరాత్రి వేళ నాకు నిద్ర పట్టట్లేదు, నేను దిగులుగా, చింతతో, భయంతో అనేక సార్లు వేదన అనిపిస్తానంటూ అనేక మాటలు వింటూ ఉంటాము. అయితే ఇక్కడ కీర్తనకారుడు అర్ధరాత్రి మేల్కొని దేవాదేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క న్యాయవిధులు అతి శ్రేష్టమైనవి. ఆనందాన్ని, శాంతి, సమాధానాన్ని, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క కృపను తన మీద కుమరించబడటం చూసి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని బట్టి, దేవుని యొక్క మాటలు బట్టి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము గొప్ప విశేషము. మరి మనం ఉన్న పరిస్థితిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున తండ్రికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు గాక. ఆమేన్.